నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి అనేటువంటి గ్రామంలో మాదిగల మీద రెడ్లు విచక్షణారహితంగా మారణాయుధాలతోటి దాడి చేశారు. అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సాక్షిగా, కానిస్టేబుల్ ఉండగానే, లైవ్లో కానిస్టేబుల్ గారు చూస్తుండగానే మారణాయుధాలతోటి తలలు పగల కొట్టడం జరిగింది. మహిళల మీద కూడా దాడి చేయడం జరిగింది. అసలు ఈ సంఘటన గురించి సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరిగిపోతుంది. మరొక చుండూరు కాబోతుందా, మరొక కారంచేడు కాబోతుందా, ఏమవుతుంది ఇక్కడ అనేది చాలా వైరల్గా మారింది. అయితే మా నిజం మీడియా పూర్తి ఆధారాలతోటి నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా వీడియోను మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఒకసారి దాడికి సంబంధించినటువంటి వీడియో నేను మీకు ఫోన్లో చూపిస్తాను. కొంత అసౌకర్యంగా ఉన్నా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే డైరెక్ట్గా ప్లే చేస్తే మళ్ళీ యూట్యూబ్ నుంచి మనకు కంటెంట్ పడవచ్చు, లేదా స్క్రీన్ ఉంటే నీట్గా డిస్ప్లే చేసి చూపించే వాళ్ళము. ఫోన్లో చూపిస్తాను, వీలైనంత వరకు క్లారిటీగానే గమనించండి.
ఓకే, ఇది గొడవకు సంబంధించినటువంటి వీడియో. అక్కడున్న బాధితులు వాళ్ళు నాతోటి గొడవ జరిగినటువంటి వెంటనే నాకు ఫోన్ చేశారు. అన్నా ఇలా కొట్టేశారన్నా కొట్టేశారన్నా అంటున్నారు. ఎవరు ఏందనంటే ఇట్లా మేము బండ్లమూడి గ్రామానికి సంబంధించినటువంటి మాదిగపల్లికి సంబంధించినటువంటి వ్యక్తులమన్నా, ఇక్కడున్న రెడ్లు మా తలకాయలు పగలగొట్టారన్నా అన్నారు. దేనికి పగలగొట్టారని నేను అడిగాను. దేనికి పగలగొట్టారంటే, అన్నా మా పొలాలు ఉన్నాయి, మా పొలాల్లో సరికి మొక్కలు మేము పెంచుకుంటున్నాం, సరికి తోట పెంచుకుంటూ ఉంటే వాళ్ళ పశువులు తోలారన్నా మా పొలాల్లోకి, గొర్రెలతోటి ఆ గొర్రెల్ని మేపేసి సరికి పంటని మొత్తాన్ని నాశనం చేశారన్న, కుతికిల వరకు మేసేసినవి అన్నా అవి. ఆ అంశాన్ని మేము అడగడానికి వెళితే ఎందుకు ఇలా చేశారని మేము అడిగితే మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అన్నారు. దిక్కున్న చోట చెప్పుకోమంటే ఎక్కడ చెప్పుకుంటాం? ఇంకా పోలీస్ స్టేషన్కి పోయామన్నా కేసు పెట్టాము. కేసు పెడితే పోలీసు వారు ఎంక్వైరీకి వచ్చారన్న. ఎంక్వైరీకి వచ్చి ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇళ్ళకెళ్ళి అడిగితే మా మీదే కేసులు పెడతారా మాదిగన డాష్లారా అని చెప్పేసి మా మీదకి మారణాయుధాలు తీసుకొని వచ్చి తలలు పగలగొట్టారన్న, పోలీసుల సమక్షంలోనే ఇదంతా జరిగిందన్నా అని చెప్పారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అన్న, మేము స్టేషన్కి వెళ్తున్నామన్నా, స్టేషన్కి వెళ్ళి కేసు పెడతామన్నా అన్న. ఆల్రెడీ ఒకసారి కేసు పెట్టారు కదా, మీరు ఇప్పుడు వెళ్ళాల్సింది స్టేషన్కి కాదు, నిజంగా మీకు గాయాలైనవి కదా అన్న, మా తలలు పగిలినాయి అన్న, రక్తాలు గారుతున్నాయి అన్న. అయితే మీరు హాస్పిటల్కి వెళ్ళండి, ముందు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి, అక్కడికే కానిస్టేబుల్స్ వచ్చి మీ దగ్గర కేసు రాసుకుంటారు అని చెప్పాను. ఓకే, వాళ్ళు ఒంగోలు వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కేసు కూడా ఓకే ఫైల్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొసమేరిపోయింది అంటే పోలీస్ వారు ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఏమని రిలీజ్ చేశారు అంటే, ఇది రెండు కులాల మధ్య గొడవగా చూడొద్దు, ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవగా మాత్రమే చూడండి. ఇది వాళ్ళ మధ్య ఉన్నటువంటి పొలానికి సంబంధించినటువంటి గొడవ కారణంగానే ఆ పశువులు మేసాయని వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగిందని చెప్పేసి ఇద్దరి మీద కేసులు కట్టారు. ఇద్దరు సేమ్ అటు కేసులు పెట్టారు, ఇటు హైవే సెక్షన్లు వేసి, కాకపోతే ఇక్కడ అట్రాసిటీ వర్తింపజేసి రెండు కూడా స్టేషన్ బెయిలబుల్ సెక్షన్స్, ఇద్దరు కూడా స్టేషన్ బెయిలబుల్ సెక్షన్ వేసి కేసు అండ్ కౌంటర్ కట్టి అక్కడ పెట్టారు. ఇంకేమంటున్నారంటే సోషల్ మీడియాలో వాళ్ళు ఏం రిలీజ్ చేశారంటే, ఎవరైనా సరే వీటిని కుల ఘర్షణలు అని చెప్పేసి విష ప్రచారం చేసేలాగా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసినా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కానీ వాళ్ళ మీద చట్టపరమైనటువంటి తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయని ఒంగోలు డిఎస్పీ గారు కూడా హెచ్చరించినట్టుగా కూడా సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఓకే, అయితే ఇక్కడ నేను అడుగుతున్న పోలీసు వారిని, కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, కేసు పెడితే అన్యాయం జరిగింది, మా పంట పొలాల్లోకి మీరు పశువులను తోలారు, మాకు న్యాయం చేయండి అని ఇంటికెళ్ళి అడిగారు పద్ధతిగా. ఇంటికెళ్ళి అడిగితే మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అన్నారు. దిక్కులోనికి ఎవరు దిక్కు? దేవుడే దిక్కు. ఏ దేవుడు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ దగ్గరికి వచ్చారు.
కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎంక్వైరీ చేయడానికి, విచారణ చేయడానికి గ్రామానికి వచ్చి మీ మీద ఈ విధంగా కేసు పెట్టారు, మీరు ఈ విధంగా వెళ్ళి పంటను మేపారంట కదా, వాళ్ళకి ఈ విధంగా నష్టం జరిగింది, మీరు పోలీస్ స్టేషన్కి రండి అని చెప్తే ఎంక్వైరీకి వెళ్ళినటువంటి పోలీస్ సమక్షంలోనే, పక్కన ఫోటోలు డిస్ప్లే అవుతున్నాయి చూసుకోండి, పోలీస్ కానిస్టేబుల్ 6 అడుగుల పోలీస్ కానిస్టేబుల్ అక్కడ నుంచొని ఉన్నాడు. ఆ కర్రలు చూడండి ఎంతెంత లావునా ఎంత పడుకుని ఉన్నాయో ఆ కర్రలు చూడండి. ఆ కర్రలు తీసుకొని మహిళలని చూడకుండా నడి రోడ్డు మీద ఆ కర్రలతో తలల మీద బాదితే ఇద్దరి మీద కేసులు పెడతారా? 2 కేసులు చేస్తారా? పైగా వాటి మీద ఎవరన్నా మాట్లాడితే చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తారా? ఏం న్యాయం ఇది? ఎక్కడుంది న్యాయం? ఎక్కడుంది న్యాయం? అంటే అన్యాయం జరిగితే మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు కూడా ఇవ్వద్దా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులకు ఉండబడినటువంటి స్వేచ్ఛ ఇదా? అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగం అమల్లో ఉందా, లేకపోతే మీ ఇష్టానికి వచ్చినటువంటి చట్టాలు ఏమన్నా అమలు చేసుకుంటూ కూర్చున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమల్లో ఉందా, లేదా మీ ఇష్టానికి వచ్చినటువంటి చట్టాలు ఏమన్నా అమలు చేసుకుంటూ కూర్చున్నారా? నేను అడుగుతున్నా, ఎలా కడతారు ఇద్దరి మీద కేసులు? ఎలా కడతారు? అంటే శాంతియుతంగానే ఉంది, అంతా ప్రశాంతంగా ఉంది, ఇది కుల గొడవలుగా చూడొద్దా? ఎంత కుల అహంకారం ఉంటే, ఎంత కుల ఉన్మాదం ఉంటే, ఎంత అధికార బలం ఉంటే, ఎంత అంగబలం ఉంటే పొలాల్లోకి పశువులను తోలింది కాక, పశువుల చేత మేయించింది కాక మాకు అన్యాయం జరిగిందని కేసు పెట్టిన వాళ్ళ మీద మారణాయుధాలతో దాడి చేస్తారా? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? నాకు తెలిసినటువంటి భాషలో దీన్ని కుల ఉన్మాదం అంటాం, కుల ఉగ్రవాదం అంటాం, కుల భావాన్ని చూసుకొని కులాన్ని చూసుకొని రెచ్చిపోవడం అంటారు. నేను అంటున్నా, సాధారణంగా ఉన్నటువంటి అందరికీ జనరలైజ్ చేసి నేను ఇది మాట్లాడట్లా. అందరూ రెడ్లు ఇలాగే ఉంటారని నేను అంటలా, అందరూ కమ్మలు ఇలాగే ఉంటారని అంటలా, అగ్రకులాలకు సంబంధించినటువంటి అందరు వ్యక్తులు ఇలా ఉంటారంటలా. వాళ్ళలో చాలా గొప్ప మానవతావాదులు ఉంటారు, వాళ్ళందరూ ఖచ్చితంగా మా నిజం మీడియా సెల్యూట్ చేస్తారు. కానీ ఇక్కడ ఎవరెవరైతే దాడి చేశారో పర్టికులర్గా ఎవిడెన్స్ కనపడుతున్నాయి, వీడియోల ఆధారాలు ఉన్నాయి, ఫోటోల ఆధారాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళ మీద మారణాయుధాలతోటి దాడి చేస్తే అక్కడ వాళ్ళ మీద ఏంది చిన్న చితక కేసులు పెట్టి స్టేషన్ బెయిలిస్తారా? ఎందుకు అటెంప్ట్ మర్డర్ అయ్యారు వాళ్ళ మీద? అంటే చస్తేనే వేస్తారా? మా ప్రాణాలు పోతే మమ్మల్ని చంపితే అప్పుడు వేస్తారా అటెంప్ట్ మర్డర్? హత్యాయత్నం కేసు సెక్షన్లో అప్పుడు వేస్తారా? ఇది చంపడానికి ప్రయత్నం కాదా? మీ సమక్షంలో మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన కానిస్టేబుల్ అక్కడ ఉంటే వాళ్ళ ముందే దాడి చేస్తే ఇది హత్యాయత్నం కాదా? ఇది చంపాలన్నటువంటి ప్రయత్నం కాదా? అడ్డుకుంటున్నాడు ఒకవైపున కానిస్టేబుల్, ఆయన మాట కూడా లెక్క చేయటం లేదు. అంటే ఎంత ఎంత వాళ్ళు ఎంత ధైర్యంతో ఉన్నారు చూడండి. ఈ చట్టాల మీద, ఈ పోలీస్ వ్యవస్థ మీద వాళ్ళకి ఎంత చిన్న చూపో చూడండి. ఏం చేస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటే? డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటే అంటే మీరు ఉన్నప్పుడు మీ సమక్షంలోనే వాళ్ళు ఆ విధంగా పెట్టరేగిపోతుంటే మీరు లేనప్పుడు వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఇదంతా కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి అంటే ఆయన టీడీపీ నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను ఎంక్వైరీ చేశాను, నేను గ్రౌండ్ రిపోర్ట్ తెచ్చుకొని వాళ్ళతోటి 1కి 2 సార్లు ఫోన్ మాట్లాడిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. అవసరమైతే ఆ ఊరికెళ్ళి కూడా వీడియో చేస్తాను.
అవసరమైతే ఆ ఊరికెళ్ళి కూడా నేను వీడియో చేస్తాను. ఈ శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి లేకపోతే కళ్ళకు కట్టినట్టుగా ఇన్ని ఆధారాలు కనపడుతుంటే ఖచ్చితంగా వాళ్ళకి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ వేసి రిమాండ్కు పెట్టేవాళ్ళు. అలా పెట్టకోకుండా రాజీకి వస్తారని చెప్పేసి వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి 2 కేసులు కడతారా? ఏంటి అన్యాయం? ఎవరికి పగిలిన ఎక్కడ తలకాయలు, ఎవరు పగలగొట్టారు, ఎవరు పొలంలో పశువులు మేశారు, ఇదంతా మీకు కనపట్టలేదా? ఇక సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారు మా దళితుడు, ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ప్రకాశం జిల్లాలో ఉన్న one of the SC reserved constituency. ఈయన మా మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు. అయ్యా ఎక్కడున్నారు సార్ మీరు? ఎక్కడ పడుకున్నారు సార్ మీరు? సోషల్ మీడియాలో ఇంత ప్రచారం జరుగుతుంటే, మాదిగల మీద ఈ స్థాయిలో దాడి జరిగితే, నడి రోడ్డు మీద మాదిగల రక్తం పారితే మీ కళ్ళకు కనపట్టలేదా? ఈ మాటలు మీ చెవులకు వినపట్టలేదు? ఎక్కడ దాక్కున్నారు? ఎక్కడ పడుకొని ఉన్నారు? ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు? మిమ్మల్ని మా ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంది దేనికి? ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షతోటి మీరు ఎమ్మెల్యేలు అయ్యి మీరు కుడకడానికా మీకు ఎమ్మెల్యే పదవులు? మా జాతుల మీద దాడులు జరుగుతుంటే, మా జాతుల మీద రక్తపాతాలు జరుగుతుంటే, మేము అన్యాయానికి గురవుతుంటే, కేసులు పెట్టినా కానీ కేసులకు స్పందించకపోతే, నడి రోడ్డు మీద మమ్మల్ని పండేసి కొడుతుంటే ఎక్కడ దాక్కున్నారు? ఎక్కడ పడుకున్నారు? ఏం పీకుతున్నారు? ఎవరి దొడ్డులో గడ్డ పీకుతున్నారు మీరు? ఎవరి దొడ్డులో గడ్డ పీకుతున్నారు? సమాధానం చెప్పాలి. మా రిజర్వేషన్ స్థానాలు వాడుకొని, మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వాడుకొని, మా రాజ్యాంగాలను వాడుకొని, మా ఓట్లను వాడుకొని, మా కులాలను అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యేలు అయ్యి ఏసీ గదుల్లో తిరుగుతూ, ఏసీ కారుల్లో కురుకుతూ మాకు సమస్యలు వస్తే కనీసం స్పందించరా? ఒక పేపర్ స్టేట్మెంట్ లేదు, ఒక్కరు పేపర్ స్టేట్మెంట్ లేదు. సిగ్గుసేటు. ఎందుకు మీరు మా ప్రతినిధులుగా? మీరా మా ప్రతినిధులు? మీరా మా తలరాతలు మార్చేది? అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలో బిచ్చమెత్తుకొని సీట్లు తెచ్చుకొని వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతూ అక్కడే వాళ్ళ ఘాటను కట్టేసుకున్నటువంటి కుక్కల్లాగా ఉండి వాళ్ళకు బొక్క వేస్తే ఆ బొక్కలు తిని మొరుగుతూ కూర్చుంటారా? ఇదే అంశము మీకు సంబంధించి, మీ పార్టీకి సంబంధించి ఏదన్నా ఒక కార్యకర్త మీద జరిగితే మీరు మాట్లాడరా? మీరు స్పందించరా? ఇదిగో ఇప్పుడు నేను క్లియర్ కట్గా ఎవిడెన్స్తో చూపించాను. మీ పార్టీకి సంబంధించినటువంటి శ్రీనివాస రెడ్డి అనేటువంటి వ్యక్తి అండదండలు చూసుకొని ఇదంతా జరుగుతుంది. స్పందించండి. స్పందించుకోకుండా పట్టి పట్టనట్టుగా, కనపడి కనపడనట్టుగా దాక్కొని, దొంగలాగా దాక్కొని, దొంగల్లాగా ఉండి రేపు ఓట్లకు వస్తాము, ఓట్లు అడిగి గెలుస్తామని మీరు అనుకుంటున్నారేమో. ప్రతిదీ రికార్డెడ్ ఇక్కడ, ప్రతిదీ ఎవిడెన్స్తో రికార్డెడ్ ఇక్కడ. మేము చెప్తున్నాం ఖచ్చితంగా ఇలాంటి అంశాల మీద మీరు స్పందించకుండా, ఇలాంటి దారుణాల మీద మీరు స్పందించకుండా ఉంటే మాత్రం రాబోయేటువంటి ఎన్నికల్లో మీకు డిపాజిట్లు కూడా గల్లంతు చేస్తాం. జాగ్రత్త. మేమే తిరుగుతాం ఊరూరు, మేమే తిరుగుతాం ఊరూరు. ఇంత నీచమైనటువంటి సంస్కృతి జరుగుతూ ఉంటే, ఇంత దారుణమైనటువంటి సంస్కృతి జరుగుతూ ఉంటే ఇంకా దాక్కోవడానికి దేనికి మీకు ఎమ్మెల్యే రిజైన్ చేసి పడేయండి, రిజైన్ చేసి పడేసి రాజీనామా చేసి పడేసి మా జాతులకు జరుగుతున్నటువంటి అన్యాయానికి గాను నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానని బయటకు రండి మొగోళ్ళగా చెప్పుకుంటాం మేము. మా అన్న నాయకుడుగా మా కోసం ఇంత పని చేశాడని చెప్పేసి అవన్నీ వదిలేసి అసలు ఇనపడనట్టుగా దాక్కుంటున్నారంటే అది అంబేద్కర్ గారి యొక్క పేరుకే అవమానం అని చెప్పేసి నిజం మీడియా తరపున హెచ్చరిస్తూ, మా నిజం మీడియా కూటమి ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, అయా మీరు ప్రతి సందర్భంలో 94 నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ ఈ గడ్డ మీదే పుట్టింది, ఈ ప్రకాశం జిల్లాలోనే పుట్టింది, ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలోనే పుట్టింది, నాగులుప్పలపాడు మండలంలోనే పుట్టింది, ఈదుమూడి గ్రామంలో పుట్టింది. అప్పటి నుంచి 94 జూలై 7 దగ్గర నుంచి ప్రతి ఎన్నికకి మాదిగలను మీరు వాడుకుంటూనే ఉన్నారు. మాదిగల ఎంఆర్పిఎస్ జెండా పట్టుకొని తిరిగారు, మా డప్పు కొట్టారు, మా చెప్పు కుట్టారు, మా నల్లకొండ వేసుకొని తిరిగారు. తిరుగున్న ప్రతి సందర్భంలో నేను పెద్ద మాదిగనే అని చెప్పారు. పెద్ద మాదిగ్గా ఉన్న మిమ్మల్ని గద్దెనెక్కిస్తే, పెద్ద మాదిగ్గా ఉన్న మిమ్మల్ని గద్దెనెక్కిస్తే, గద్దెనెక్కించినటువంటి ప్రతిసారి మా మాదిగల మీద ఈ దాడులేంటి? గద్దెనెక్కించిన ప్రతిసారి మా మాదిగల మీద ఈ దాడులేంటి? ఎన్ని ప్రాణాలు పోవాలి, ఎన్నిసార్లు చచ్చిపోవాలి, ఎన్నిసార్లు దాడులు చేస్తారు, ఎన్నిసార్లు మా మీద ఈ కుల వివక్ష? మందకృష్ణ మాదిగ గారు కూడా స్పందించాలి, స్పందించాలి ఈ అంశం మీద. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టారు మందకృష్ణ మాదిగ గారు? ఇంతలా సోషల్ మీడియాలో ఇంత జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు? ఎందుకు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయరు? మీరు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం మాదిగల గెలుపు తెలుగుదేశం గెలుపు, తెలుగుదేశం గెలుపు మాదిగల గెలుపు. బాబు గెలిస్తేనే మాదిగల జీవితాలు బాగుపడతాయి, బాబు గెలిస్తేనే మాదిగల జీవితాలు ఉద్ధరిస్తారు. వెయ్యండి బాబుకి, వెయ్యండి బాబుకి ఓట్లను వేయించారు, ఇప్పుడు వేస్తున్నారు వీళ్ళు. మాట్లాడితే ఒక దెబ్బ, మాట్లాడితే ఒక దెబ్బ, మాలల మీద మాదిగల మీద. ఏంది ఇది? ప్రశ్నించారా? సరే, మాలల మీద వాళ్ళ మీద ఎన్ని జరిగినా మీరు మాట్లాడరు, అది తర్వాత అంశము. కడాన మాదిగల మీద జరిగినా మాట్లాడరా? ఎంఆర్పిఎస్ పుట్టినటువంటి సొంత నియోజకవర్గంలో జరిగింది ఇది. కళ్ళకు కట్టినట్టు అన్ని ఆధారాలు ఉంటే ఇద్దరి మీద కేసులు కడతారు. అయినా మాట్లాడం, అయినా పెదవిప్పం. ఎందుకు పెదవిప్పమో నాకు అర్థం కావటం. నేను ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు గుర్తుపెట్టుకోండి, మాదిగలు లేకోకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనేది ఎలక్షన్ చేయడము కష్టమని అది మీకు కూడా తెలుసు, అది మీకు కూడా తెలుసు. మాదిగలు లేకుండా ఒకవేళ మీరు ఎలక్షన్ చేసేటువంటి ప్రయత్నం చేసినా మీరు గెలవలేరని కూడా తెలుసు. మాదిగలు ప్రతి సందర్భంలో మీరు కష్టంలో ఉన్న ప్రతి సందర్భంలో అండగా నిలబడ్డారని తెలుసు. తెలుగుదేశం పార్టీ కోసం వస్తున్న మీకోసం పాదయాత్రలో మాదిగల ప్రాణాలను కూడా తునప్రాయంగా వదిలేశారని మీకు తెలుసు. ప్రతి సందర్భంలో మాదిగలను మీరు ఓడుకుంటూనే ఉన్నారని మీకు తెలుసు. ప్రతి సందర్భంలో మాదిగల యొక్క ఓటు బ్యాంకు మీకు ఉపయోగపడిందని కూడా తెలుసు. కానీ గద్దెనెక్కించిన ప్రతిసారి మమ్మల్ని గుద్దుతూనే ఉన్నారు.
గద్దెనెక్కించిన ప్రతిసారి మమ్మల్ని గుద్దుతూనే ఉన్నారు. గుద్దులన్నీ గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్స్పోజ్ చేయకపోవచ్చు, కానీ ఇప్పుడు మేము చేస్తాం. ఖచ్చితంగా వీటిని మీరు సరి చేసుకోకపోతే దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, రిమాండ్ పెట్టాలి. నాన్ బెయిలబుల్ కేసులు కనుక వాళ్ళ మీద పెట్టకపోతే ఇలాంటి అంశాలతోటి మిమ్మల్ని రాబోయే ఎన్నికల్లో మేము వెంటాడుతామని చెప్పేసి హెచ్చరిస్తూ, మా నిజం మీడియా మాత్రం సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. దాడి జరిగినటువంటి ప్రతి సందర్భంలో నామమాత్రమైనటువంటి కేసులు పెడుతున్నారు తప్పితే ఎక్కడా కూడా దోషుల్ని కఠినంగా శిక్షించేటువంటి ప్రయత్నం చేయలేదు. అలాంటి ప్రయత్నమే గనక జరిగి ఉంటే ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండేవి. నేను డే వన్ నుంచి వీటిని ఖండిస్తూనే ఉన్నాను. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దోషుల్ని కఠినంగా శిక్షించాలని, శిక్షించకపోతే మాత్రం దళిత వ్యతిరేక కూటమిగా ఇది ముద్రపడుతుందని, ముద్ర పడితే రాబోయేటువంటి పర్యవసానాలు ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.